సో తెలుగు చలనచిత్ర సీమలో తన జర్నీ అమోఘం అని చెప్పాలి. అద్భుతమైన సక్సెస్లు అందుకున్నారు. And yes, not only Telugu, so pan India లెవెల్లో సూపర్గా విజయాలతో దూసుకు వెళ్ళడమే కాకుండా తనకంటూ ఒక మార్క్ని, మార్కెట్ని క్రియేట్ చేసుకున్న హీరో అనాలి తనని. So amazing actress, most talented actress, versatile actress. So yes, real లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా చాలా మందికి ఇన్స్పిరేషన్ అని చెప్పాలి. బ్యాక్ టు బ్యాక్ సక్సెస్తో దూసుకెళ్ళిన Samantha గారు ఇప్పుడు ప్రొడ్యూసర్గా Subham అన్న చిత్రాన్ని మనందరి ముందుకి తీసుకొని వస్తున్నారు. సో ఎస్, ఒక్కసారి వేదిక మీద ఒక్కసారి ఒక వేవ్ చూద్దామా? So the beautiful lady, the wonderful lady Samantha గారు హియర్ విశాఖపట్నంలో, వైజాగ్లో మిమ్మల్ని అందరినీ పలకరించడానికి తను ప్రొడ్యూస్ చేసిన చిత్రంతో ప్రీ రిలీజ్ ఈవెంట్లో మీ అందరి ముందుకి వచ్చారు. సో ఇందాకే చెప్పాను, ఒక పక్క విశాఖపట్నం సముద్రము, ఇంకో పక్క Samantha గారి అభిమానుల సముద్రము అని చెప్పి. సో యా సో Samantha గారు, ఎస్, మీరు ఇంకా మాట్లాడడానికి టైం ఉంది కాబట్టి మనం Samantha గారిని కూర్చోపెడదాం. అండ్ ఎస్, మన ప్రోగ్రామ్ని మనం కంటిన్యూ చేద్దాము ఇప్పుడు. సో మరింత హాయిగా, మరింత అందంగా మారిపోయింది ఆర్కే బీచ్లో. ఒక పక్క సముద్రం, ఇంకో పక్క Samantha గారు ఉంటే ఎలా ఉంటుంది? సో మీరందరూ ఇవాళ తన్ని ఇక్కడ కలుసుకోవడం జరుగుతుంది, లైవ్లో చూడడం జరుగుతుంది. ఎస్, వన్స్ అగైన్ వారికి welcome చెప్పేద్దాం. And over to you Avinash గారు. ఎస్, తను కంటిన్యూ చేస్తారు. అఫ్ కోర్స్ నాకు తెలిసి అవినాష్ గారికి కూడా మాటలు రావట్లేదు ఇప్పుడు Samantha గారు రాగానే. ఏం చెప్పాలనుకున్నా మర్చిపోయి ఉంటారు నాకు తెలిసి.
ఎగ్జాక్ట్లీ, మర్చిపోయాను.